Hi friends, welcome to Abbu fishing.
Friends, మనమైతే ఒక చోట మేత అలవాటు చేసుకొని సింగిల్ హుక్తో అయితే ఆడుతున్నాము.
సూపర్.
మళ్ళీ ఇంకో గురక తగిలింది ఇప్పుడు మనకి. ఓ ఓ దీన్ని చాలా జాగ్రత్త, ఇప్పుడే గుచ్చుకుంది, అప్పుడే చీకి రక్తం కారుతుంది. అబ్బో అబ్బో, ఎందుకు వచ్చిందా? గుడ్డేదని ఉంటే బాగుంది. అమ్మో చాలా జాగ్రత్త. ఇంకా తమ్ముడు తీసుకో.
మరీ నల్లగా ఉందిగా.
మూడు నల్ల చిత్ర ఎంత నల్లగా ఉంటాయి, ఇదే ఫస్ట్ టైం చూడటం. అన్నయ్య నువ్వు తీస్తావా? అన్నయ్య
జాగ్రత్త తమ్ముడు, రాకపోతే అంగీ తీస్తా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే 4 రోజుల నుంచి అయితే మేత అయితే అలవాటు చేస్తున్నాము. మీరైనా ఎక్కడైనా మేత పెట్టి అలవాటు చేసుకుంటే మీకు అక్కడ చేపలు ఇలాగే పడతాయి. ఈ ఓకే పాలిష్ తౌడు అయితే మేము వాడుతున్నాము. రెండో పట్టు పాలిష్ తౌడు అంటారు.
అట్లయితే ఆ మనిషి ఉన్న కాడ
తమ్ముడు అబ్బో
దొరికిపోయింది. కానీ
తీయటం వచ్చా నీకు?
ఎందుకు రాదు, మా చేపలు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్.
బ్రో నాకు చిరాకు పడుతుంది బ్రో.
ఇలాను ఇలా ఇలా పడు.
అంతే.
లాగు అమ్మాయి
ఒరే ఒరే ఒరే, ఎంత పెద్దదో. ఇంకా తమ్ముడు
ఇటు చెత్త ఇటు
అన్నకి ఇచ్చే, నీ చేతిలో గుచ్చుకుంటుంది మళ్ళీ. అయ్యో చిన్నది చిన్నది సంచి దొరికిందా?
నేను పట్టుకుంటాను పెద్ద తెస్తా.
అయ్యా అటు పక్కకు పెట్టు, ఏడు మళ్ళీ ఈదులు మా మీద కొత్తగా అయ్యి.
ఇటు పెట్టు.
ఫ్రెండ్స్ మూడోది మళ్ళీ ఏం పడతాయి చూద్దాం.
చూపించు.
ఇంకో ఫ్రెండ్, అబ్బో అమ్మో, చైనా గురకల జాతర ఇది.
జాతర.
చైనా గురకలో
బాబా 10 కేజీలు పడతాయి ఈరోజు.
చైనా గురకలా. అబ్బో నువ్వెందుకు వచ్చావు పాపం. ఈ తీయడానికి బాగలేదు కానీ ముళ్ళు గుచ్చుకుంటుందని భయం. ఇది ఉంటాయి అదంటే
ఏంటిది?
రెండు ఉంటుంది ఇవి అలాగే ఈ బచ్చాలే.
ఫ్రెండ్స్, చైనా గురక అయితే బాగా అలవాటు అయిపోయింది. మేత అయితే మటుకు చైనా గురక బాగా తింటుంది.
ఇది ఒక రకంగా ఉంది, ఇది తిలాపియా లాగా.
అవును, అది కలర్ ఏంటి అలా ఉంది?
అదే వాటర్ వల్ల. అంతేనా?
దాన్ని.
చైనా గురకలు అయితే పట్టాము, ఒక చిత్రాయి కూడా పడింది. ఈ స్పాట్లో అయితే మనం 4 రోజుల నుంచి అయితే మేత అలవాటు చేస్తున్నాం. మేత అలవాటు చేసేది ఏంటంటే ఈ దోగర అంటారు ఇది. ఈ దోగర, ఇది ఈ దోగర అనేది ఒక రోజుకో బస్తా చొప్పున ఇక్కడ కలిపి ఉండ అక్కడ దింపేసామనుకో, అప్పుడు 4 రోజుల తర్వాత మనకి చేపలు బాగా అలవాటు అవుతాయి. మనం వాడే పిండి మటుకు ఇది రెండో పట్టు పాలిస్తాడు. ఇది ఈ పిండికి అయితే అలవాటైనవి బాగానే పడ్డాయి. ఓకే చూడండి, చైనా గురకలు అయితే ఎంత సైజులు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. ఇది చైనా గురకలు అయితే చాలా బాగా అలవాటైనాయి. ఇంకా పెద్ద పెద్ద చేపలు కూడా, ఇంకా రాహుల్ చిత్రాయి కూడా ఒకటి బ్లాక్ రాహుల్ అనమాట ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.